ఇక మరి ఎండాకాలం వచ్చిందంటే పూజలు పురస్కారాలు చేసుకోవాలని పురుసత్తుగా తీర్థయాత్రలకు పయనం కడతారు. మరి ఆళ్ళు ఇల్లు గుమ్మాజాక ఇరుగు పొరుగు అంతేనా? ఇక మరి పాపము ఈ తీర్థయాత్రలకు బయలుదేరితే అసలుకే ఒని పాడైపోను గారు గణమై కూర్చున్నాడు. అసలు ఏం జరిగింది, ఏంది, ఏం కథ అంటే ఇగో గీ కథ జరిగిందట. జర్ర చూడు. ఓని పాడైపోగారా, హైదరాబాద్ నుంచి గోవా వెళ్లేందుకు 25 మంది ప్రయాణికులు నీ దండం పెడితే గారా ఓం శ్రీ ట్రావెల్స్ బస్సును బుక్ చేసుకున్నారట. ఇక మరి ఎల్వీ నగర్ నుంచి ప్రయాణికులను పికప్ చేసుకోవాల్సి ఉండగా మియాపూర్కు రావాలని ఆర్డర్ చేసిండట ఈ మోతవారి డ్రైవర్. ఇక పాయ నువ్వట నేంబట జనాలు ఈ రంగులు ఆ రంగులు ఎట్ట రావాలి ఏం రావాలి, మేము ఇంతగానో బుక్ చేసుకుంటే నువ్వు ఆడికి రామంటావు వీడికి రామంటావు, మా సంచి నిండా సామాన్లు ఉన్నాయి, మా సంఖ నిండా సామాన్లు ఉన్నాయి అని జనాలు. ఇక పాయ నువ్వట నేంబట ఆటో ఇటో ఆటో ఇటో ఆ బస్సు చదవకుండా ఆ బస్సు ఎక్కినాక ఆన్లైన్లోనే డ్రైవర్కు ప్రయాణికులకు యుద్ధం అంటే యుద్ధమైంది, మాటల యుద్ధము. ఇక ఓని పాడైపోను ఈ ముచ్చట ఇట్ట కూడా డ్రైవర్ కోపంతో నువ్వట నేంబట ఆగలేక బస్ ఆడ పెట్టిండు, దిగి పరారైపోయిండు. ఇక మరి ఏం చేయాలి ఎట్ట చేయాలని పోలీసులకు ఫోన్ కొడితే మళ్ళీ ఆ పోలీసులు ఆ డ్రైవర్ని దొరకబట్టి అరే షెడ్డో పడో వాళ్ళు ఎక్కడ పోవాలో అక్కడ తీసుకుపోరా మాయగాని మామగాని బతిలాడితే మళ్ళీ కొంత దూరం తీసుకుపోయినాక మళ్ళీ ఇసిపెట్టి పరారయ్యిండట నుల్లా ఈ మూతవారి డ్రైవరు. పాపం వాళ్ళ బతుకు ఎటు కాకుండా. ఇక ఓ పిల్లగాడట పాపం గోవాకు ఉద్యోగం కోసం పోతుండట. ఆ ఉద్యోగం కోసం ఏండ్ల సంది ఎదురు చూస్తుండట. ఇక ఆ ఉద్యోగం కూడా పోతట్టుంది, ఏం చేయాలో ఎట్ట చేయాలని కంటనీరు పెట్టి కాకశోకం పెడితే ఇక పాపం ఆ తోటి ప్రయాణికులే పశ పశ పోగు చేసి పో పిల్లగా నువ్వు ఎట్నా మేము ఎట్నా ఉంటాం కానీ నువ్వు మాత్రం పోవాలి అని విమానం టికెట్ బుక్ చేసినాడు నుల్లా. అంటే చూడు ఈ నడుమంతరంగా నడుమంతరంగా ఎంత పని చేసిండో ఈ డ్రైవర్ గాడు. కానీ ఇయ్యా రేపట్ల ఎవ్వరిని నమ్మేయాలలేదురా. కానీ పాపం మొత్తానికైతే ఈ డ్రైవర్ గాడు వీళ్ళ ఉసురు పంచుకుంటుల్లా. ప్రయాణికుల గోస చూడుర్రి నడుమంతరంగా ఎట్లా ఉన్నారో తట్ట బుట్ట పట్టుకొని పాపము.
నా భర్తీది ఏసీ పని చేస్తలేదు, లైట్లు వస్తలేవు. ఇగో ఆ ప్లగ్ పాయింట్ చూడండి, పిల్లల కోరికను షాక్ కొట్టేమని అయితే ఎవరు బాధ్యులు? ఆ లాస్ట్కి ఒక పిల్లలు ఇప్పుడు ఆడనే వండుకోరు. ఇంజన్ బంద్ చేసి ఇప్పటి వరకు దిక్కులేదు. పిల్లలు ఉన్నారు, అదని భయం. ఇప్పుడు రాత్రి నుంచి ఇగో వస్తారు 15 నిమిషాలు మీరు ఆయన ఏమనకుర్రి, మీరు ఆయన ఏమనకుర్రి అని వస్తుండు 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 అనుకుంటా. ఇగో ఇప్పుడు తెల్లారి ఇప్పుడు ఇన్ని గంటల వరకు చేసిండు సార్, 7:30. సరే మేము పోతాం, మాది మేము పోతాం, మాకు పైసలన్నా మాది మాకు పంపించాయంటే ఏం బీక్కుంటారు పీక్కు అని మాట్లాడుతున్నారు. రాత్రి తెల్లని దాకానేమో మంచిగా మాట్లాడిండు, దాని తర్వాత ఇప్పటి నుంచి ఏమో ఏం బీక్తారో పీక్కోరి, నాకు సంబంధం, నాకు ఏం ఫరక్ పడదు అంటున్నా ఆయన.
వైష్ణవి నిన్న owner direct just 1 hour bus start అయ్యే 1 అవర్ ముందు కాల్ చేసి సికింద్రాబాద్లో మీకు పికప్ లేదు, డైరెక్ట్ మియాపూర్ వచ్చేయండి అని చెప్పారు. మీరు ఎక్కడ ఉంటారని అడిగారు. తార్నాక అని చెప్తే మెట్రోలో వచ్చేయండి అని చెప్పి అన్నారు. నా దగ్గర బ్యాగ్స్ ఎక్కువ ఉన్నాయి, మా మమ్మీ ఎక్కువ క్యారీ చేయలేదు అంటే డైరెక్ట్ మియాపూర్ అడ్రస్ చెప్పేసి కాల్ పెట్టేస్తున్నారు. మళ్ళీ ఏదైనా అడిగితే కూడా చాలా రూడ్గా మాట్లాడుతున్నారు. అంత రూడ్గా మాట్లాడితే మేము ఎలా రెస్పాండ్ అవ్వాలి? మళ్ళీ ఆయన మమ్మల్ని తిడుతున్నారు, ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నారు. ఆయన అలా మాట్లాడితే మేము ఏమనాలి? సరే మా ట్రావెల్ ఖర్చులు తీసుకోండి అంటే అది లేదు.
వస్తే మెట్రోలోనే పే చేస్తారంట. ఇప్పుడు నాకు నేను మళ్ళీ తార్నాక నుండి ఇక్కడ పెట్టుకొని రావాల్సి వచ్చింది. మళ్ళీ బస్సులో ఫెసిలిటీస్ గురించి అడిగినా రూడ్గానే మాట్లాడుతున్నారు.